Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ గుండెపోటుతో మరణించే వారి సంఖ్య పెరిగిపోతుంది. 60 నుంచి 70 ఏళ్ల వయసులో గుండెపోటుతో మరణించే వారిని మనం యాక్సెప్టబుల్గా తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ జీవన విధానం కానీ, ఇన్ని సంవత్సరాలు వయోభారం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నా కానీ ఆ ఏజ్లో గుండెపోటు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని మనకు డాక్టర్లు హెచ్చరిస్తుంటారు. కాబట్టి అయినా కానీ మనం మన ఆహారపు అలవాట్లు కానీ అవన్నీ కూడా కారణాలు కావచ్చు. కానీ 60 నుంచి 70 ఏళ్ళు అంటే ఓకే, యాక్సెప్టబుల్. ఆ విధంగా ఉన్న వాళ్ళకి, ఆ వయసులో ఉన్న వాళ్ళకి గుండెపోటు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయని కూడా కొన్ని అధ్యయనాలు కూడా వెల్లడించాయి కాబట్టి ఓకే. కానీ ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే 30 నుంచి 40 సంవత్సరాలు, ఈ సంవత్సరాలలోపు వయసు గల వారు కూడా గుండెపోటుతో చనిపోతున్నటువంటి దుర్ఘటనలు ఎన్నో చూస్తూ ఉన్నాం, చాలా చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే జిమ్ చేస్తూ కూడా బాగా స్ట్రెంత్గా ఉంటారు, ఫిట్నెస్తో ఉంటారు. వాళ్ళు కూడా జిమ్ చేస్తూ కూడా కార్డియాక్ అరెస్ట్ అంటారట దాన్ని. కార్డియాక్ అరెస్ట్ వల్ల చనిపోయే వాళ్ళని కూడా చూసాం. అంటే అది దీర్ఘకాలంగా ఉన్నటువంటి గుండె జబ్బులు కాదు, లేకపోతే వంశపారంపర్యంగా ఉన్నటువంటి గుండె జబ్బులు కాదు. కార్డియాక్ అరెస్ట్ అంటే మనలో ఉన్నటువంటి మానసిక ఒత్తిడి కానీ వీటి వల్ల సంభవించేటటువంటి మరణాలు ఈ గుండెపోటు వల్ల సంభవిస్తుంటాయి. మరి ఇటీవలే ఒక సంఘటన జరిగింది. ఈరోజు తమిళనాడుకు చెందినటువంటి ఒక cardiac surgeon doctor Gradlin Roy, 39 సంవత్సరాలు, ఆయన గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడం అనేది నిజంగా నివ్వెరపరిచింది. ఆయన ఒక కార్డియాక్ సర్జన్, ఎంతమందిని చూసింటాడు, హృద్రోగులు ఎంతోమంది హాస్పిటల్కి వచ్చింటారు, వాళ్ళకి ఎంత ధైర్యం చెప్పింటాడు. అదేవిధంగా ఆఖరి నిమిషంలో కూడా ప్రాణాలు కోల్పోయేటటువంటి సంఘటనలో ఆసుపత్రికి వచ్చిన వాళ్ళ ప్రాణాలు నిలబెట్టిన సంఘటనలు ఎన్ని చూసింటారు. అటువంటి వైద్యుడు కూడా అదే హాస్పిటల్లో ఉంటూ రోగులందరికీ కూడా ఆయన రౌండ్స్ వెళ్ళారనమాట. వాళ్ళని పర్యవేక్షించడానికి వెళ్ళారు. వెళ్ళిన క్రమంలో ఉన్నట్టుండి కార్డియాక్ అరెస్ట్కి గురయ్యారట. గురవడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోవడం, చనిపోవడం అనేది జరిగింది. ఒక హార్ట్ డాక్టర్కి, హార్ట్ సర్జన్కి ఈ విధంగా జరగడం ఏంటి అంటే చాలామంది చెప్తుంటారు, గుండెపోటు సంభవించిన వెంటనే ఏ విధంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, జాగ్రత్తలు పాటించాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసిందే. కానీ ఆ డాక్టర్ విషయానికి వచ్చేసరికి ఆయన అంతలా ఎందుకు ఇదైపోయాడు, ఆ ధైర్యం ఎందుకు చూపించలేకపోయాడు, ఇవన్నీ కూడా చెప్తుంటారు కదా. గుండె నొప్పి వచ్చినప్పుడు వెంటనే ఫస్ట్ ఎయిడ్గా మనం ఏం చేయగలము అంటూ కొన్ని రకమైన సలహాలు, సూచనలు కూడా మనం టీవీలో చూస్తుంటాం, డాక్టర్లు చెప్తుంటారు.
ఇవన్నీ కూడా చూస్తుంటాం. అసలు ఎందువల్ల ఆయనకి ఇలా జరిగింది అని కొంచెం ఆరా తీస్తే ఆయన విధుల్లో భాగంగా ఆసుపత్రిలో రౌండ్స్ చేస్తున్నారట. ఆయనకు ఒక్కసారిగా గుండెపోటు రావడంతో అక్కడే కుప్పకూలిపోయారు. తోటి వైద్యులు వాళ్ళు కూడా ఇప్పుడు హృద్రోగం అంటే కార్డియాక్ డాక్టర్లే, వాళ్ళు కూడా ఎంత ప్రయత్నించినా కానీ ఆయన హాస్పిటల్లో ఉన్నారు, పైగా ఒక డాక్టర్ కాపాడలేకపోయారు. ఉన్న వాళ్ళు కూడా డాక్టర్లే, అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చినా కానీ చాలా షాక్ అయ్యారు. అసలు గుండె సంబంధిత జాగ్రత్తలు బాగా తెలిసినటువంటి కార్డియాక్ సర్జన్ అయిన Gradlin Roy 39 ఏళ్ల వయసులోనే మృతి చెందడం అనేది నిజంగా సంచలనమే. ఆయనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవట. డాక్టర్లు చెప్తుంది ఏంటంటే వీటన్నిటి కూడా కారణాలు ఏంటంటే కార్డియాక్ అరెస్ట్ ఒకటి, వంశపారంపర్యంగా వచ్చే గుండె జబ్బులు వేరుంటాయి, లేదా పుట్టుకతో వచ్చే గుండె జబ్బులు వేరుంటాయి. మరి ఈ విధంగా కార్డియాక్ అరెస్ట్ రావడానికి హఠాత్తుగా ప్రధాన కారణాలు పని ఒత్తిడి అంటున్నారు. దీర్ఘకాలంగా వీళ్ళు పని చేస్తూనే ఉంటారు, సరైన తిండి తినరు, కరెక్ట్గా నిద్రపోరు, ఎప్పుడు మెంటల్ టెన్షన్తో ఉంటారు, అలాగే స్ట్రెస్తో ఉంటారు. ప్రతి వ్యక్తికి ఒక పని సమయం ఉండాలి. ఆ పరిమితికి మించి శరీరాన్ని అలసటకు గురి చేస్తేనే ఇటు మెదడు కానీ శరీరం కానీ తట్టుకోలేవట. పని ఒత్తిడి సాధారణ స్థాయిలోనే ఉండాలి. ఆ స్థాయిని మించితే మాత్రం అది వయసుతో సంబంధం ఉండదు, ఎవరికైనా కానీ ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వైద్యులు ఏమంటున్నారంటే తరచుగా రోజుకు 18 గంటల పాటు పనిచేయాల్సి వస్తుంది. వైద్యులు కొన్నిసార్లు 24 గంటలు కూడా ఆన్ డ్యూటీలోనే ఉండాలి. ఈ కారణంగా బాగా ఒత్తిడికి గురవుతుంటారు వీళ్ళు. అలాంటి పరిస్థితుల్లో కఠినమైన కేసులు ఎదురైనప్పుడు ఒత్తిడి ఇంకా రెట్టింపు అవుద్ది. ఆ సమయంలో ఇటువంటి గుండెపోట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అనారోగ్యకర జీవన శైలి, వ్యాయామం లేకపోవడం ఇవి కూడా గుండెపోటుకు కారణం ఉంటాయి. 39 ఏళ్ల వయసులో ఒక కార్డియాక్ సర్జన్ గుండెపోటుతో మృతి చెందడం నిజంగా బాధాకరం, అదొక సంచలనం కూడా. దీని వెనక ప్రధాన కారణాలు ఒత్తిడి, అధిక ఓవర్ టైం డ్యూటీలు, తగిన విశ్రాంతి లేకపోవడం అని డాక్టర్లు చెప్తున్నారు. ఈ సంఘటన నిజంగా ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరిక. పని ఒత్తిడి ఎప్పుడూ పరిమితిలో ఉండాలి. శరీరం మనసు సహించేంత వరకు పనిచేయాలి. పరిమితిని మించే పని మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి ప్రతి రంగంలో ఏదైనా కానీ ఒత్తిడి తగ్గించుకోవాలి, ప్రశాంతమైన జీవనశైలి ఉండాలి అని డాక్టర్లు సూచిస్తున్నారు. కాబట్టి ఎవరైనా కానీ ప్రశాంతమైన జీవనం ఉండాలి, పని ఒత్తిడి ఎక్కువ పెట్టుకోకూడదు, అనవసరమైన ఒత్తిళ్లకు గురి కాకూడదని వైద్యులు కూడా సూచిస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.